Telangana మంత్రివర్గ విస్తరణకు ముహూర్తం ఖరారైంది. ఎంతో కాలంగా మంత్రివర్గ విస్తరణపై కసరత్తు కొనసాగుతుండగా ఎట్టకేలకు ఇప్పుడు అనుమతి లభించింది. అదే సమయంలో టీపీసీసీ కార్యవర్గం పైన నిర్ణయం తీసుకున్నారు. ఈ నెలాఖరులో మంత్రివర్గ విస్తరణ జరగనుండగా సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీ పర్యటనలో భాగంగా అధినాయకత్వంతో సుదీర్ఘ సమావేశాలు నిర్వహించారు. అందులో భాగంగా సామాజిక సమీకరణాలు, సామర్థ్యం ఆధారంగా మంత్రివర్గంలో ఒకరిద్దరిని తప్పించడం, ఐదుగురికి అవకాశం ఇవ్వాలని నిర్ణయించుకున్నట్టు తెలుస్తోంది. తెలంగాణ మంత్రివర్గ విస్తరణకు ముహూర్తం ఖరారైంది. ఈ నెల 30 లేదా 31వ తేదీల్లో విస్తరణ ఉండే అవకాశం కనిపిస్తుంది. ఇదే సమయంలో టీపీసీసీ కార్యవర్గం కూర్పు కూడా ఖరారైంది. ఢిల్లీలో సీఎం రేవంత్ రెడ్డి పార్టీ ముఖ్యనేత కేసీ వేణుగోపాల్తో పీసీసీ చీఫ్తో కలిసి సుదీర్ఘంగా భేటీ అయి ఒక నిర్ణయానికి వచ్చారు. ఈరోజు రాహుల్తో భేటీ కానున్నారు. తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీకి నలుగురు వర్కింగ్ ప్రెసిడెంట్లు నియమించనున్నట్లు, వీరి నియామకం విషయంలో సామాజిక సమీకరణాలకు ప్రాధాన్యమిస్తూ ఎంపిక చేసినట్టు తెలుస్తోంది. టీపీసీసీలో నలుగురు వర్కింగ్ ప్రెసిడెంట్ల విషయంలోనూ సామాజిక సమీకరణాల ఆధారంగా నిర్ణయం తీసుకోనున్నారు. ప్రాంతాల సమతుల్యత పాటించాలని డిసైడ్ అయ్యారు. మంత్రివర్గ విస్తరణ కూడా దాదాపుగా ఓ కొలిక్కి వచ్చింది. వారం రోజుల్లో మంత్రివర్గ విస్తరణతో పాటు పీసీసీ పదవుల భర్తీకి సంబంధించిన అధికారిక ప్రకటన వెలువడే అవకాశం ఉందని సమాచారం. కేసీ వేణుగోపాల్తో భేటీ సందర్భంగా కొత్తగా మంత్రివర్గంలో ఐదుగురికి చోటు కల్పించడంపై నిర్ణయం జరిగినట్టు తెలుస్తోంది. కులగణన, బీసీ రిజర్వేషన్లకు పెద్దపీట వేస్తున్న కాంగ్రెస్ పార్టీ అదే బాటలో మంత్రివర్గ విస్తరణలోనూ సామాజిక న్యాయాన్ని పాటించాలని నిర్ణయించినట్టు సమాచారం. 5 మంత్రి పదవుల్లో రెడ్డి సామాజిక వర్గానికి ఒకటి ఇవ్వాలని ఇప్పటికే అధిష్టానం నిర్ణయించగా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలకు అవకాశం కల్పించాలనే నిర్ణయానికి వచ్చారని తెలుస్తోంది. కాగా ఓ సామాజిక వర్గానికి సంబంధించిన పదవిపై మాత్రం సందిగ్ధత నెలకొనగా ఈరోజు సమావేశంలో తుది నిర్ణయం తీసుకున్నారు. ఓసీ కేటగిరీలో రెడ్డి సామాజిక వర్గం నుంచి ఇద్దరికి అవకాశం కల్పించే అంశంపైన నేడు చర్చించనున్నట్లు తెలుస్తోంది. ఇక మంత్రివర్గంలో ఒకరిద్దరికి స్థానచలనం తప్పదనే చర్చ వినిపిస్తోంది. మంత్రులుగా తొలగించిన వారిని పార్టీలో బాధ్యతలు అప్పగించనున్నట్టు సమాచారం. ఇప్పటికే వివాదాస్పద వ్యాఖ్యలతో విమర్శలకు గురైన మంత్రితో పాటుగా మరో మంత్రి పేరు తెర మీదకొస్తోంది. కాగా సామాజిక సమీకరణాల ఆధారంగా తుది నిర్ణయం తీసుకోనున్నారు. ఇక తెలంగాణ రాజకీయాల్లో ప్రధాన చర్చగా నిలిచిన బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కేసీఆర్ కుమార్తె కల్వకుంట్ల కవిత లేఖపైన ఈ భేటీలో చర్చ జరిగినట్లు తెలుస్తోంది. మంత్రివర్గ విస్తరణ, పీసీసీ కార్యవర్గంపై ఇప్పటికే తుది జాబితాను ఖరారు చేయగా దాన్ని రాహుల్ గాంధీ, మల్లికార్జున ఖర్గే ఆమోదించాల్సి ఉంది. ఈరోజు ఈ మేరకు తుది ఆమోదం లభించే అవకాశం కనిపిస్తోంది.